Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 8వ వచనము. వారు నాకు విరోధముగా చేసిన పాపదోషము నిల్వకుండా వారిని పవిత్రపరుతును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మానవుడుగా పుట్టిన ప్రతి వాడు జన్మపాపియే. పాపము పరిశుద్ధుడైన దేవునికి విరోధము మరియు పాపం వలన వచ్చు జీతము మరణము, అనగా నిత్య నరకము, అగ్నిగుండము అని సత్యవాక్యము బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు చాలామంది పాపదోషమును తమ హృదయంలో నిలుపుకొని పవిత్రపరచబడకుండా దేవునికి విరోధంగా తమ జీవితాలు కొనసాగిస్తూ నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉగ్రతకు పాలవుతున్నారు. వాక్యము వినరు, ఒకవేళ విన్నా కూడా అంగీకరించక వాక్యాన్ని పెడచెవి పెడుతూ నిర్లక్ష్యంగా జీవిస్తున్నారు. ప్రియ నేస్తమా, నీవు ఈ రోజున ఈ స్థితిలో ఉన్నావా? సమయము మించక ముందే నీ ప్రేమగల పరలోకపు తండ్రి ఇచ్చే వాగ్దానము నీ సొంతము చేసుకో. నీవు చేయాల్సింది నీ పాపము నిమిత్తం పశ్చాత్తాపము, మారు మనసు, యేసయ్య శిలువ యొద్దకు వచ్చి పాపములు ఒప్పుకొని క్షమాపణ వేడుకొనడమే. వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 7 నుండి 9 వచనాలు మనం గమనిస్తే, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా వెలుగులో నడిచిన యెడల యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. నాలో పాపము లేదని నేను అనుకునే యెడల నేను అబద్ధికుడను, నాలో సత్యము ఉండదు. కానీ మన పాపములు మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి నీ ప్రతి పాపము క్షమించి నిన్ను పవిత్రునిగా నీతిమంతునిగా చేయును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియనేస్తమా, ఈరోజే పాపక్షమాపణ పొంది పరిశుద్ధంగా దేవుని కుమారునిగా పరలోక రాజ్యానికి నీ యొక్క వారసత్వము పొందుకో. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ఇట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాయా. వారు నాకు విరోధంగా చేసిన పాపదోషము నిలవకుండా వారిని పవిత్రపరుతునని సెలవిస్తున్నారయ్యా. ఈ ఉదయకాలంలో తండ్రి అయ్యా మేము గ్రహిస్తున్నామయ్యా, జన్మ పాపులమయ్యా, మాలో నీతి లేదు, మంచి లేదు ప్రభువా, పవిత్రత లేదయ్యా. మీరు మాత్రమే మమ్మను పరిశుద్ధులుగా పవిత్రంగా చేయుటకు పరలోకం విడిచి భూలోకానికి దిగి వచ్చారేసయ్యా. ఆఖరి బొట్టు వరకు రక్తమంతా కార్చి మీ రక్తంలో మా పాపానికి క్షమాపణ, విమోచన స్వర్గము, నిత్య జీవం అనుగ్రహించారయ్యా. మీకు ఎంతో స్తోత్రం. ఈ ఉదయకాలంలో తండ్రి, పాపముతో ప్రభా పోరాడుతూ, రాజీ పడుతూ, అయ్యా బంధకాలు తెంచుకోలేక ప్రభువా, పాప జీవితముతోనే ప్రభువా కొనసాగుతున్న వారందరినీ ప్రభువా పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందరైతే ప్రభువా ప్రార్థిస్తున్నారో, తమ పాప జీవితం నిమిత్తం పశ్చాత్తాపపడుతున్నారో ప్రభువా, తమ హృదయాల సన్నిధిలో ప్రభువా కుమ్మరించి కన్నీటితో పాపాలు ఒప్పుకుంటున్నారో ప్రతి ఒక్కరిని ప్రభువా దయచేసి క్షమించండి నాయనా. పాపములు కడిగివేయండి. హిమము కన్నా తెల్లగా హిస్సోపుతో ప్రతి హృదయాన్ని, జీవితాన్ని కడగండి దేవా. మీ కుమారులుగా చేసుకొని పరలోక రాజ్య వారసత్వము, నిత్య జీవము ప్రసాదించమని మీకే స్తోత్రం చెల్లిస్తూ, మీరు ఇచ్చిన వాగ్దానంకై వందనాలు చెల్లిస్తూ, యేసు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి.